అందరికీ నమస్కారం. ఈరోజు మనం తుని ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ తునిలో ఉన్నాం. ఇక్కడ మనం 2021లో నాటిన ఈ మొక్కలు నేడు ఇలా చూసారా, ఒక ఆర్డర్లో Haritha vikas foundation తుని మరియు తుని మున్సిపాలిటీ ఆర్ఎంబి సిబ్బంది కలిసి నాడు నాటిన మొక్కలు నేడు ఇలా. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ మనం తుని మున్సిపల్ కార్మికులకి, కమిషనర్ గారికి మనం ఎంతో రుణపడినట్లు లెక్క. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి నర్సరీ నుంచి మొక్కలు తీసుకొని, ఒంటిమామిడి నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ ఈ మొక్కలన్నీ కూడా తీసుకొచ్చి గోతులు తీసి రోజు నాటించిన మొక్కలు నేడు ఇలా పెద్దవయ్యాయి. ఒక మొక్కలు నాటాలని ముందు ఒక ఆలోచనతో నాకు ఉంటే వెంటనే డిఈ గారిని నేను సంప్రదించాను. డిఈ గారు దానికి మాస్టర్ మొక్కలు నాటుదాం మనందరం కలిసి అని చెప్పి ఎంతో సహకరించారు. అప్పటి డిఈ గారు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ బంగ్లాలు కూడా ఇలాగా పర్యావరణంతో పచ్చగా ప్రణవిల్లాలి. మా హరిత వికాస్ ఫౌండేషన్ మెయిన్ ముఖ్య ఉద్దేశం అదే. ఇంకా అటవీ విభాగం వారు మంచి మొక్కలు చక్కగా మనకు కావాల్సిన మొక్కలన్నీ కూడా అప్పటి రేంజ్ ఆఫీసర్ గారు బాగా సహకరించారు. వీళ్ళందరికీ కూడా మనం హరిత వికాస్ ఫౌండేషన్ తరఫున మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఒక తరం బాగుండాలంటే ఒక తరం కష్టపడాలి. మనం నాటిన మొక్కలు చూడండి, బొగడ, వేప, నేరేడు, గానుగ, ఇంకా సీతాఫలం. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్. ఇలా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుందాం. Haritha vikas foundation Tuni. మీ దాలిరెడ్డి మాస్టర్.